ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. గవర్నమెంట్ స్మార్ట్ ఫ్యామిలీ కార్డును ప్రవేశపెట్టబోతుంది. అసలు స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ అంటే ఏంటి, అది మనకు ఎలా ఉపయోగపడుతుంది చూద్దాం రండి. వీడియో మొత్తం చూడండి. స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ అనేది ఒకటి కాదు, ఒక కుటుంబానికి సంబంధించిన అన్ని ముఖ్య సమాచారాన్ని ఒకే కార్డులో నిల్వ చేసే డిజిటల్ గుర్తింపు పత్రం. దీనిని QR code సహా జారీ చేయబోతున్నారు. దానిని స్కాన్ చేస్తే కుటుంబంపై అవసరమైన వివిధ సమాచారం వెంటనే కనిపిస్తుంది. ప్రతి కుటుంబం ఒకే యూనిట్గా పరిగణించబడుతుంది. ప్రతి కుటుంబానికి ఒకే కార్డ్ జారీ అవుతుంది. అది ఆధార్తో కూడా లింక్ అయి ఉంటుంది. ఇందులో ఏమేమి సమాచారం ఉంటుందంటే, స్మార్ట్ ఫ్యామిలీ కార్డు ఒకే చోట సుమారు 25 రకాల ముఖ్య సమాచారాన్ని కలిగి ఉంటుంది. వాటిల్లో ఆధార్ వివరాలు, వ్యాక్సినేషన్ రికార్డ్స్, క్యాష్ ధృవీకరణ, FBMS ID, ration card సంబంధిత వివరాలు, పౌష్టిక ఆహారం, స్కాలర్షిప్ సమాచారం, పెన్షన్ వివరాలు, ప్రభుత్వ పథకాల పర్యవేక్షణ సమాచారం, ఇతర పథక ప్రయోజనాలు అండ్ సేవల సమాచారాల గురించి ఉంటాయి. ఈ సమాచారాన్ని స్మార్ట్ సిస్టంలో కొనసాగేలా స్టాటిక్ అండ్ డైనమిక్ డేటా రెండింటిని నమోదు చేస్తారు. దీని అసలు ముఖ్య ఉద్దేశం ఏమిటి? స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ ప్రయోజనాలు ఏంటంటే, ఒకే వేదిక నుంచి అందరూ ప్రభుత్వ సేవలు పొందగలిగేలా చేస్తుంది. పథకాల యోజనాలందిన అర్హతను వెంటనే గుర్తించగలుగుతుంది. రెండు లేదా మూడు విధాలుగా విడిపోయిన డేటాను మళ్ళీ చేరదీయనివ్వదు. ప్రయోజనాల పంపిణీ మరింత పారదర్శకానికి, సమయానికి తేడా లేకుండా జరుగుతుంది. తప్పుగా పొందుతున్న ప్రయోజనాలను గుర్తించి దుర్వినియోగం తగ్గుతుంది. గ్రామ స్థాయి నుంచి నగరాల వరకు డేటా నవీకరణ, సవరీకరణ జరుగుతుంది స్వర్ణ ఆంధ్ర విషన్ యూనిట్స్ ద్వారా. ఇది అసలు ఎప్పుడు రాబోతుందంటే, ప్రభుత్వం జూన్ 2026 మధ్యగా సుమారు 1.4 కోటి కుటుంబాలకు ఈ కార్డును జారీ చేయాలని ప్రణాళిక రూపొందించింది. మొదటి డేటాను సమగ్రంగా సేకరించడం అవసరం అని చెప్పబడింది. తరువాత కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. ఇది ఎవరికి వస్తుందంటే, ప్రత్యేక అర్హత లేదా ఇన్కమ్ పరిమితి అవసరం లేదని ప్రభుత్వ ప్రకటనలో ఉంది. ఈ కార్డును ప్రతి కుటుంబానికి జారీ చేయాలని నిర్ణయించారు. అర్హతను నిర్ణయించే విషయాలు డేటా ఆధారంగా ప్రభుత్వ భాగస్వామ్య సేవల నిబంధనల ప్రకారం జరుగుతాయి. ఈ కార్డు ద్వారా మనకి ఏ ఏ ప్రయోజనాలు దక్కుతాయి అంటే, అన్ని ప్రభుత్వ పథకాల సమాచారం ఒకే చోట లభిస్తుంది. స్కాలర్షిప్, పెన్షన్లు, ఆయుష్మాన్ ఆరోగ్య సేవలు కూడా లభిస్తాయి. రేషన్, పౌష్టిక సహాయం దొరుకుతుంది. పథకాలు, సేవల అర్హతను తక్షణమే తెలుసుకోవచ్చు. డేటా ప్రకారం సేవల పంపిణీ మరింత సమర్థంగా జరుగుతుంది. ప్రకాశవంతమైన పారదర్శక విధానం కల్పిస్తుంది. స్మార్ట్ ఫ్యామిలీ కార్డ్ అనేది కుటుంబం యొక్క సమగ్ర డిజిటల్ విషయాలు ఉన్న కార్డు. దీని ద్వారా ప్రభుత్వ పథకాలు, ప్రయోజనాలు ఒకే చోట లభిస్తాయి. అలాగే సేవల పంపిణీ సులభం, అలాగే పారదర్శకం. QR కోడ్తో తక్షణ సమాచార యాక్షన్ దక్కుతుంది. 1.4 కోట్ల కుటుంబాలకు జూన్ 2026లో జారీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.